అమరావతి రాజధానిలో పెనుమాక నుండి కృష్ణాయపాలెం వైపుగా అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి కృష్ణాయపాలెం గ్రామం ఇది. కృష్ణాయపాలెం ఈ పొలాల నుండి ఇటుగా మనం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. కృష్ణాయపాలెం మెయిన్ రోడ్డు ఇది దాటితే వెంకటపాలెం వస్తుంది. వెంకటపాలెం దాటిన తర్వాత మందడం వస్తుంది. ఆ తర్వాత వెలగపూడి చూడొచ్చు. కృష్ణాయపాలెం ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ వరి, కూరగాయలు ఎక్కువ పండుతూ ఉంటాయి. చిన్న గ్రామం అయినప్పటికీ పెద్ద రికార్డు ఉంది. ఎందుకంటే ఈ రోడ్డును కూడా జాతీయ రహదారిగా అభివృద్ధి చేస్తారు. పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే జాతీయ రహదారిలో ఈ రోడ్డు కూడా ఒక జాతీయ రహదారిగా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారనమాట. కృష్ణాయపాలెం రికార్డు ఒకటి ఉంది. ఏమంటే ఈ గ్రామంలో జన్మించిన ఒక రైతు నేత, సిపిఎం నేత శ్రీ నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు మంగళగిరి శాసనసభ్యులుగా ఎంతో సేవ చేశారు. రైతు సమస్యల గురించి, ప్రజల సమస్యల గురించి, ఈ ప్రాంత సమస్యల గురించి నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు శాసనసభలో చాలాసార్లు ప్రసంగాలు చేశారు. ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టిన రైతు నేతగా, కార్మిక నేతగా ఎంతగానో ఎదిగారు. అది కృష్ణాయపాలెం విశేషంగా చెప్పుకోవచ్చు. నేతలు ఎందరో ఉండా సరే నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు తనదంటూ ఒక ప్రత్యేక శైలిలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారని చెప్పాలి. మంగళగిరి ఎమ్మెల్యేగా, ఒక రైతు నాయకుడిగా, సిపిఎం నేత కృష్ణాయపాలెంలో జన్మించారు. అది ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతం అభివృద్ధికి ఆయన ఎంతగానో కృషి చేశారు. ఇక్కడ చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, రామాలయం ఉంది, అన్ని దేవాలయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ రోడ్డును వెళ్ళిపోతే మనం వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు, అమరావతి రాజధాని వెలగపూడి కూడా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా విజయవాడ నుంచి అమరావతి గుడివైపుకు వెళ్ళే బస్సు, రాజధాని వెళ్ళే బస్సులు ఇటు నుంచి డైరెక్ట్గా కృష్ణాయపాలెం మీదుగా వెంకటపాలెం, మందడం, వెలగపూడి, తుళ్ళూరు వెళ్ళిపోతాయి అన్నమాట. తుళ్ళూరు, అమరావతి వెళ్ళిపోతాయి. ఈ బస్సు రోడ్డు ఉండటం విశేషంగా చెప్తారు. అదేవిధంగా ఈ గ్రామానికి మంగళగిరి నుంచి కూడా ఆటో సర్వీస్ ఉంది. పెద్ద నాయకులు ఉన్నారు ఇక్కడ, మహిళా నేతలు ఉన్నారు ఈ గ్రామంలో, రైతు నేతలు ఉన్నారు. గ్రామం చిన్నదైనప్పటికీ ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. కృష్ణాయపాలెం అమరావతి రాజధానిలో మరింత ఎదిగే గ్రామంగా మనం చెప్పవచ్చు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే ఒక నగరంగా ఏర్పడే అవకాశం ఉందన్నమాట కృష్ణాయపాలెం. ఎందుకంటే అంత రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. వరి, కూరగాయలు సాగులు ఇక్కడ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇది జాతీయ రహదారిగా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారనమాట. మనం చూస్తున్న ఈ రహదారిని ఒక జాతీయ రహదారిగా అమరావతి నుంచి పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే జాతీయ రహదారి ఇటుగా కలుస్తుంది. కొన్ని లింక్ రోడ్లు కూడా కలుస్తాయి. ఈ విధంగా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుందని చెప్పాలి. ఎందుకంటే అమరావతి రాజధానిలో అన్ని పనులు చేసినట్లుగానే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ప్రక్కనే పెనుమాక ఉండటం, ఇటుగా వెంకటపాలెం నుండి బైపాస్ రోడ్డు వెళ్ళటం వల్ల ఈ కృష్ణాయపాలెం మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందన్నమాట. వెంకటపాలెం సమీప గ్రామంగా మనం చూడవచ్చు కృష్ణాయపాలెం అమరావతి.